పితామహ పత్రిజీ.
Hello
ఆ Tirupati, good morning.
sir, good morning sir. Sir, సమాధి అంటే ఏంటి? సమాధి గురించి ఈ రోజు వివరించండి సార్.
ఓకే, మన అష్టాంగలో ఇది కూడా సమాధి అనేది కదా చివరి యమనియమ ఆసన ప్రత్యాహార ప్రాణాయామ ధ్యాన ధారణ సమాధి. అంటే అందరం కూడా సమాధి చేరుకుంటాం అన్నట్టు ఆధ్యాత్మిక సాధనలో అష్టాంగ యోగంలో అన్నటువంటి చివరి అన్నట్టు ఎనిమిదోది సమాధి అని అంటే సమాధానాలు దొరికే స్థితి. అంటే ఏం సమాధానాలు దొరుకుతాయి మనకి అని అంటే ప్రతి మనలో మనకి ఉన్నటువంటి నేచర్ గురించి, మన గురించి, కర్మ సిద్ధాంతం గురించి, ప్రతి దాని గురించి సమాధానాలు అక్కడ దొరుకుతాయి అన్నమాట. సమాధి స్థితిలో మాత్రమే దొరుకుతాయి, ఇక్కడ దొరకవు. ఇక మిగతా స్థితుల్లో దొరకదు అన్నట్టు. ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు అందుకే దాన్ని సమాధి అని అంటారు. సమాధి అంటే ఎక్కడికో వెళ్ళటం కాదు, ఇంకా వేరే స్థితిలోకి వెళ్ళటం కాదు, వేరే డైమెన్షన్కి వెళ్ళటం కాదు అన్నట్లు. అన్నిటికీ స్పష్టంగా మనకి అన్నిటికీ అర్థమైపోతూ ఉంటుంది అనమాట, అవగాహన కలుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు జరుగుతూ ఉంటుంది సమాధి స్థితి అని అంటే మళ్ళీ మన స్థితి ఎలా ఉంటుంది అని అంటే మన జన్మ పరంపరలో ఒక్కొక్క స్టెప్ మెట్టు ఎక్కుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, అన్ని చక్రాలు దాటుకుంటూ వెళ్తూ ఉంటాం, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక, ఇట్లా అన్ని వెళ్తూ ఉంటాం కదా. అసలు సమాధి అనేది ప్రారంభమయ్యేది ఆజ్ఞా చక్రంలో ప్రారంభమవుతుంది మనకి సమాధానాలు దొరకటం అనేది ఆ స్థితి అన్నట్లు. ఇప్పుడు కుండలిని శక్తి కూడా మనకి చిన్నగా మన యొక్క ఎదుగుదల బట్టి, మన జన్మ పరంపరలో ఎదుగుదలను బట్టి చిన్నగా అది వెళ్తూ ఒక్కొక్క చక్రం నుంచి దాటుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క మనం ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క చక్ర స్థాయిలో ఉంటాము. కుండలిని శక్తి కూడా అలా ఎదుగుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క చక్రం నుంచి ఒక్కొక్క చక్రం అంటే అవగాహన పెరుగుతూ వెళ్తూ ఉంటది అన్నట్లు. అది ఎదుగుతూ ఉందంటే మనకు అంత అవగాహన పెరుగుతుంది అన్నట్లు. అంటే ఇక్కడ ఒక సిస్టమ్ గమనించాలి మనం. అన్ని స్థితులు, అన్ని చక్రాలు, అన్ని లోకాలు ఒకే చోట ఉన్నాయి, ఒక దాంట్లోనే ఉన్నాయి, ఒక దాంట్లో నుంచి ఒకటి ఉన్నాయి అనమాట. ఇప్పుడు మనం ఉన్నాము, మనకి అన్ని శరీ ఇన్ని శరీర ఏడు శరీరాలు ఉన్నాయి అని అంటాము, ఏడు చక్రాలు ఉన్నాయి అని అంటాము. అవన్నీ ఎనర్జీ సెంటర్స్ అనుకోండి. స్థితులు ఉన్నాయి అని అంటాము. అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే ఒక దాంట్లో ఒకటి ఉన్నాయి అనమాట. మనం మనము అనే మన చైతన్యము అన్నింటిలో కూడా ప్ర ప్రవాహం చెందుతూ ఉంటాము, ప్రయాణం చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఇన్ని శరీరాలు ఉన్నాయి కదా మనకి అని అంటే ఇన్ని శరీరాలు ఎక్కడున్నవి, ఇన్ని లోకాలు ఎక్కడున్నవి, ఇవన్నీ గురించి కొంచెం మనకి అవగాహన ఉంటేనే మనకి సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి అనమాట.
ఇప్పుడు ఫిజికల్ బాడీ ఉంది, యాస్ట్రల్ బాడీ ఉంది, మెంటల్ బాడీ ఉంది, ఎమోషనల్ బాడీ ఉంది, క్యాజువల్ బాడీ ఉంది, సూపర్ క్యాజువల్ బాడీ ఉంది. ఇట్లా ఈ శరీరాలు ఎక్కడ ఉన్నవి అసలు? మరి ఇవన్నీ మన శరీరం అన్నప్పుడు మనం అన్నిట్లో ఉన్నట్టే కదా. మన శరీరం అన్నప్పుడు మనం అన్నిట్లో ఉన్నాము. మనం అన్నిట్లో ప్రయాణం చేయడానికి మనకి యాక్సెస్ ఉంది అని అర్థం. అంటే అన్ని తీసుకున్నాం అన్నట్లే కదా, మనం డెవలప్ చేసుకున్నాం అన్నట్టు అన్ని శరీరాన్ని. ఎట్లా అంటే మనం ఇప్పుడు ఇలా ఉన్నాము, ఫిజికల్ బాడీతో ఉన్నాము, నిద్రిస్తుంటాము, వేరే బాడీలో యాస్ట్రల్ బాడీస్ లోకి వెళ్తూ ఉంటాము, ధ్యానం చేస్తుంటాము, ఇంకా వేరే బాడీలో కూడా వెళ్ళగలుగుతూ ఉంటాము. ఇట్లా మనకి యాక్సెస్ ఉంది. మరి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి అని అంటే ఈ శరీరాన్ని ఈ ఫిజికల్ బాడీ లోనే ఉన్నాయి. అంటే ఒక బాడీలో ఇంకో బాడీ ఉందనే విషయం తెలుసుకోవాలి. ఒక బాడీ పక్కన ఇంకో బాడీ ఉన్నట్లు కాదు, ఒక దేహము పక్కన ఇంకో దేహం ఉన్నట్లు కాదు, ఒక దేహంలో ఇంకో దేహం ఉంది, ఆ దేహంలో ఇంకోటి ఉంది, ఆ దేహంలో ఇంకోటి ఉంది. అట్లా దాన్ని బాగా అవగాహన కలగాలన్నమాట. ఇదంతా సమాధి దగ్గర తెలుస్తుంది మనకి, సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది అనమాట. మరి అట్నే లోకాలు ఉన్నాయి కదా. మరి ఇప్పుడు మనం యాస్ట్రల్ బాడీ తోటి యాస్ట్రల్ లోకాలకు వెళ్తాము, ఫిజికల్ బాడీ తోటి ఇట్లా భౌతిక లోకానికి వెళ్తాము, మెంటల్ బాడీ తోటి ఆ లోకానికి వెళ్తాము, కారణ శరీరంతో కారణ లోకాలకు వెళ్తాము. మరి కారణ శరీరం మన ఈ ఫిజికల్ బాడీలో ఉంది కాబట్టి కారణ లోకం ఎక్కడ ఉందంటే ఉందంటే ఇంకో చోట ఎక్కడో లేదు, ఆ ఒక లోకంలో ఇంకో లోకం ఉందని తెలుసుకోవాలి. ఈ భూలోకం ఎక్కడ ఉందంటే యాస్ట్రల్ లోకాల్లో ఉంది. లోపల యాస్ట్రల్ లోకాలు ఎక్కడ ఉంది అంటే ఈ కారణ లోకాల్లో ఉంది. అంటే ఒకదాని ఏమంటే ఒకటి లేవు, ఒకదాని పక్కన ఇంకోటి లేవు. మహాకారణ లోకంలో కారణ లోకం ఉంది, కారణ లోకాల్లోనే మిగతా ఈ లోకాలు ఉన్నవి, సూక్ష్మ లోకాలు, సూక్ష్మ లోకాల్లో భౌతిక లోకం ఉంది. అంటే మన చైతన్యం అనేది స్థితి మార్చుకుంటూ పోతే ఇక్కడి నుంచి ఆడికి, ఆడి నుంచి ఆడికి పోతే అంతా ఒక్కసాటే ఉంది, ఒకటే ఉంది అనమాట. ఈ విషయాలన్నీ ఎక్కడ తెలుస్తున్నాయి అంటే మనము ఆజ్ఞా చక్రం దాకా వెళ్ళినప్పుడు, ఆజ్ఞా చక్రం దాకా మనం వెళ్ళిన మన స్థితి వెళ్ళినప్పుడు, అంటే మన జన్మ పరంపరలో వెళ్ళినప్పుడు మనం ఏ లోకానికి సంబంధించిన వాళ్ళం అయి ఉంటాము. అప్పుడు మన ఊర్ధాత్మ ఏ లోకానికి సంబంధించి అయి ఉంటుంది, తపోలోకానికి సంబంధించి అయి ఉంటుంది. ఈ ఇవి తెలియాలి ఇవన్నీ కూడా. అంటే మనం తపోలోకం, మన ఊర్ధాత్మ మన తపోలోకం దాకా పోయింది అని అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఈ జీవాత్మ అనేది సెల్ఫ్ అనేది ఇప్పుడు మనం ఆజ్ఞా చక్రం దాకా పోయిందని చెప్పాలన్నట్లు. ఆజ్ఞా చక్రం దాకా పోయినా అని చెప్పినట్టు కుండలిని శక్తి ఎక్కడ దాకా పోయింది అన్నట్లు మనకి ఆజ్ఞా చక్రం దాకా వచ్చింది. ఇక అది సహస్రాంలోకి పోతే సత్యలోకమే అన్నట్లు దానికి. అంటే ఒకదానికి ఒకటి లింక్ ఉంది అనమాట. ఇక్కడ ఇలా లింక్ ఉంది. మరి ఆజ్ఞా చక్రం దాకా మనకి కుండలిని శక్తి అంటే ఒకదానికి ఒకటి కనెక్ట్ అవుతూ ఉంటుంది, అర్థం అవుతూ ఉంటుంది. వచ్చింది అని అంటే ఆజ్ఞా చక్రంలో చేసే పనులు ఏంటంటే ఆత్మజ్ఞానానికి సంబంధించిన ధ్యానము, ఆత్మజ్ఞానానికి సంబంధించిన సముపార్జన, దానికి సంబంధించి ఉంటుంది, ఆత్మ ఎదుగుదలకు సంబంధించి దాని ఎరుకు పెరిగింది అన్నట్లు. అయితే ఇక్కడ మనకి ఆజ్ఞా చక్రంలో సమాధి జరుగుతూ ఉంటుంది అనమాట. సమాధి అనేది పొందుతూ ఉంటాం అనమాట. మరి ఎప్పుడు పొందుతాము అని అంటే ఒకే రోజు పొందేది కాదు. సమాధి అనేది ఇట్లా సడన్ గా ఒకేసారి ఒక లైట్ బల్బ్ వెళ్ళినట్టుగా సమాధి పొందరు ఎవరు. ఆజ్ఞా చక్రం స్థితి వచ్చినప్పుడు జన్మ పరంపరలో ఇక అక్కడ మొదలవుతూ ఉంటది. ఆ ధ్యాన స్థితిలో అన్ని అనుభవాలు వస్తూ ఉంటాయి కదా. ధ్యానం చేస్తూ ఉంటే ఫస్ట్ అన్ని యాస్ట్రల్ అనుభవాలు వస్తాయి. ముందు మన సూక్ష్మ లోకాల గురించి అర్థం అవుతుంది, తర్వాత ఊర్ధ్వ లోకాల గురించి అర్థం అవుతూ ఉంటది. ధ్యానంలో జరిగేది అదే కదా, ఇంటెలిజెన్స్ ప్రయాణం జరుగుతూ మన ప్రజ్ఞ అనేది ఎంతో ప్రభావం చెందుతూ ఉంటుంది అనమాట. ఒక చోట నుంచి ఇంకోటి, ఇంకో చోట ఇంకో చోట వెళ్ళి అన్ని తెలుసుకుంటుంటుంది అన్నట్లు. మన చైతన్యానికి ఎరుకు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ ఎరుకు పెరగడం సమాధానాలు దొరికిపోతున్నాయి అన్నట్లు మనకి. ఆహా, లోకాలు ఇలా ఉన్నాయా, ఇన్ని లోకాలు ఉన్నాయని ఎవరు చెప్తారు మనకి? మనం ఎవరో చెప్ పక్కన ఇంతకు ముందు ఎలా ఉండేది కింది చక్రాల స్థాయిలో ఉన్నప్పుడు ఎవరో చెప్తూ ఉంటారు, ఇగో ఇలా ఉంటది, అది ఇది ఎలా ఉంటది, ఈ లోకాలు అలా అంటే అది మనకి నచ్చదు, అది అంతగా అనిపించదు అనమాట. అది తృప్తినివ్వన సమాధానాలు అనమాట. చెప్తారు, తృప్తినివ్వదు. ప్రతిదానికి బయట ఆధారపడి ఉంటాం అనమాట మనం. ఇప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చిన తర్వాత మనం బయట ఆధారపడము. ఇక సమాధి మొదలైంది కదా మనకి, లోపలనే చూసుకుంటూ ఉంటాము. ఎట్లా చూసుకుంటాం? ముందు సూక్ష్మ లోకాలకు వెళ్ళగలిగాం అనుకో సార్, ధ్యానం చేస్తున్నప్పుడు ఓహో సూక్ష్మ లోకాలు ఉన్నాయా, సమాధానం దొరికింది మనకి. అసలు ఎన్ని లోకాలు ఉన్నవి ఎమ్మటే అక్కడ ధ్యానంలోనే మనకి అన్ని సమాధానాలు వెళ్తుంటాం కదా, అక్కడ ప్రయాణం జరుగుతూ ఉంటది కదా, ప్రజ్ఞతో ప్రయాణం మనకి అక్కడ జరుగుతూ ఉంటది కాబట్టి ఓహో ఇన్ని లోకాలు ఉన్నాయా, ఇలా ఉందా. మళ్ళీ కర్మ సిద్ధాంతం అర్థం, గత జన్మలు చూసుకుంటాం ధ్యానంలో. గత జన్మలు చూసుకోగానే మన కర్మ సిద్ధాంతం అర్థమైపోతూ ఉంటుంది. ఓహో ఈ జన్మలో ఈ జన్మ రావడానికి కారణం గత జన్మ కారణం, ఆ గత జన్మ రావడానికి అంత ముందు జన్మ కారణం, ఆ దాని పరంపర ఇలా ఉంటుందా, ఒక భవిష్యత్తులో ఏ జన్మ వస్తుంది అనేది ముందే తెలిసిపోతుంటుంది. ఇట్లా ఈ ఇదంతా కూడా ఈ గత జన్మ చూసుకోవటం వల్ల కదా కర్మ సిద్ధాంతం అర్థమైంది. ఇదంతా కూడా ఈ సమాధానం ఎక్కడ దొరికింది మనకి? ధ్యానంలో దొరికింది. అంటే ఆజ్ఞా చక్రంలో ఉన్నప్పుడు ధ్యానం చేస్తున్నప్పుడు వీటన్నిటికీ సమాధానాల పరంపర జరుగుతుంది. ఎప్పుడు ఎంత టైం పడుతుంది దీనికనంటే అక్కడ కొంతకాలం మనం ధ్యానం చేయాల్సిందే. ఆజ్ఞా చక్రంలో కొంత కొన్ని కొంత సాధన జరగాలన్నమాట. కొంత సాధన జరిగిన తర్వాత ఆజ్ఞా చక్రంలో అప్పుడు పరిపక్వత పొందాలి మనం. ఇంకా ధ్యానంలో పరిపక్వత బాగా పొందినప్పుడు మనకి కంప్లీట్ గా ఆ మనకి సమాధానాలు మొత్తం తెలిసిపోతాయి అన్నమాట. కంప్లీట్ గా అసలు ఈ సృష్టి అంటే ఏంటి, లోకాలు అంటే ఏంటి, డైమెన్షన్స్ అంటే ఏంటి, కాలం అంటే ఏంటో అర్థమైంది అసలు బాగా. దీని మీద మంచి అవగాహన వస్తుంది కాలము అనేదానికి. ఇక్కడ కాలము అనేదానికి ఎంతో కన్ఫ్యూజ్ ఉంటుంది. రేపు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఇలా ఉంటాయి కదా ఇది అంటే అసలు ఆ కాల సిద్ధాంతం మొత్తం కూడా అక్కడ సమాధిలో మనకు అర్థమైంది. ఈ కాలం యొక్క డైమెన్షన్ ఎలా ఉంటుంది, అది ఒక దాంట్లో ఒకటి ఉండేది, అది కాలం కంప్లీట్ అవగాహన ఉంటది అనమాట. ఇట్లా ఉండదు కాలం గురించి. కాలం అనేది కూడా ఒక పదార్థంగా మనకి అర్థమైంది అనమాట. ఒక డైమెన్షన్, ఒక స్థితిగా అర్థమైపోతుంది. అక్కడ మనం అర్థం చేసుకోవచ్చు దాన్ని. అక్కడ ఉన్న వాళ్ళకే అర్థమైంది అది కాలం గురించి చెప్తూ ఉంటే. మామూలుగా విజువలైజేషన్ చేస్తే ఊహిస్తే అర్థం కాదు కాలం గురించి. అక్కడ దాని గురించి మనం సపరేట్ డిస్కషన్ చేయాలి.
అయితే ఇప్పుడు ఉదాహరణకు కూడా చూడండి, బుద్ధుడు ఉన్నాడు అనుకోండి. బుద్ధుడికి ఒకే రోజు ఆ జ్ఞానోదయం అయింది అని చెప్తారు. అంటే ఒకే రోజు ఆజ్ఞాచక్రం నుంచి ఎమ్మటే సహస్రార స్థితికి వెళ్ళటం జరిగింది అని చెప్తారు ఆయన స్థితిని బట్టి. అంటే నిజానికి అది కాదు కదా, అట్లా కాదనమాట. అంతకుముందే గత జన్మలోనే ఎంతో సమాధిని పొందాడు ఆయన, ఎంతో సమాధి ninety nine point nine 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 percent ఎంతో సమాధిని పొంది ఉన్నాడు. అప్పుడు కంప్లీట్ అయిపోయింది అన్నట్లు ఆయనకు ఆ ఆ జామున ఆయనకి జ్ఞానోదయమైన జామున. ఎలా ఎలా చెప్పగలుగుతుందా ఇది అని అంటే ఒకరోజు జరిగేది కాదు కదా సమాధి ధ్యానం అనేది. అట్లా సంవత్సరాలు సంవత్సరాలు చేస్తున్నప్పుడు ఎంతో కొంత సమాధిని ప్రతి జన్మలో కూడా సమాధిని పొందుతూనే ఉంటాం. ఆజ్ఞాచక్రంలో స్థితిలో ఉన్నప్పుడు పొంది పొంది పరిపక్వత అనేది ఒకనొక జన్మలో జరిగింది. అది బుద్ధుడికి ఆ జన్మలో, బుద్ధుడి జన్మలో జరిగింది. ఇప్పుడు బుద్ధుడు ఇంట్లో నుంచి రాజ్యాన్ని వదిలి ఫ్యామిలీని వదిలి బయటకు వచ్చాడంటే ఆయన ఆయన ఇన్నర్ ఏం చెప్తుంది ఆయనకి? ఈ రాజ్యాలు ఈ ఫ్యామిలీ కాదు, నాకు ఇంపార్టెంట్ ఆత్మ జ్ఞానం అనే ఎరుకుతోటే కదా ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. మరి ఆ ఎరుక ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? అంతకుముందు గత జన్మలో ఎంతో సాధించాడు కాబట్టి ఆ లోపల ఆయనకున్నటువంటి గుణాలు సంస్కారాలు అనేవి అటు లాగబడ్డాయి అన్నట్లు. ఆ ఆత్మజ్ఞానానికి సంబంధించి నువ్వు వెళ్ళాలి కానీ ఈ రాజ్యాలు కాదనేది ఆ గుణ సంపద, ఆయనకున్నటువంటి గుణ సంపద, సంస్కార సంపద అనేది అటు ఆకర్షించి అటు వెళ్ళగలిగాడు. అంటే దాన్ని బట్టి సింపుల్ గా చెప్పవచ్చు, ఆయన గతంలో ఎంతో మహా సమాధిని ఎంతో సమాధిని పొంది ఉంటాడు అని చెప్పేయచ్చు. మరి అదే అంత సమాధిని పొందలేని వాడు అటు ఎందుకు ఆకర్షించబడతాడు? ఆకర్షించబడలేడు కదా. అంటే అది తెలుసో తెలియకో ఆయన ఆకర్షణ శక్తి అటువైపే ప్రయాణం చేస్తూ ఉంటది. మనకి ప్రతి వ్యక్తికి కూడా అంతే. మనం చేసే పనులు బట్టి, మన గుణాలను బట్టి, సంస్కారాలను బట్టి మన గతాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అట్లా అనమాట. అప్పుడు ఆ జన్మలో బుద్ధుడి జన్మలో ఆయనకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యాడని చెప్పాలన్నట్లు. అంటే ఆయన సమాధి, ఆయనకు సమాధి అనేది ఎప్పుడో ఉంది ఆయనకి, అప్పుడు పరిపక్వత చెందింది అన్నట్లు అది. అదే సమాధి లేకపోతే నాకు ఆత్మజ్ఞానం కావాలని ఎందుకు తిరుగుతాడు అంటే ఆ ఆకర్షణ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకంటే గతంలో సాధనలో ఆయనకి ఎంతో పొందాడు అన్నట్లు. ఇట్లా ప్రతి వ్యక్తికి కూడా ధ్యానం చేసే ప్రతి ఒక్కడికి కూడా సమాధి స్థితిలో ఉన్నట్టే లెక్క. ప్రతి వ్యక్తి ధ్యానం మొదలు పెట్టండి, ఇవాళ మొదలు పెట్టినా కూడా అతను సమాధిలో ఉన్నట్టే లెక్క. ఎందుకే లెక్క అనంటే ఆ ఆజ్ఞా చక్రంలోనే సమాధానాలు వస్తాయి, ఎక్కడ రావు. బయట నుంచి వచ్చే సమాధానాలు కావు. అవి ఎంత కరెక్ట్ అయినా సరే చెప్పేవి అనుభవపూర్వకంగా పొందే సమాధానాలన్నీ కూడా తనలో నుంచే వస్తుంటాయి అనమాట. తనే డైరెక్ట్ గా చూస్తాడు కదా, అన్ని తనే డైరెక్ట్ గా తెలుసుకుంటాడు కదా. ఆ గత జన్మ తెలుసుకుంటాడు, కార్యకారక సిద్ధాంతాన్ని తెలుసుకుంటాడు, ఆ అన్ని లోకాల్ని దర్శిస్తుంటాడు, ఎన్నో లోకాలను ఏ లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటాడు. మొత్తం సమాధానాలు మొత్తం అక్కడ ఆజ్ఞా చక్రంలో జరిగిపోద్ది. కంప్లీట్ గా అంత అర్థమైన తర్వాత ఇక స్థితి కుండలిని శక్తి ఇక్కడ ఈ ఈ చక్రం నుంచి స్థితికి సహస్రార స్థితికి వెళ్తాడు. కుండలిని శక్తి అనేది కూడా ఇక అయిపోయింది అన్నట్లు, దాని స్థితి అన్నట్లు, అది అదొక విజ్డమ్. ఆ స్థితి అనేది సహస్రార స్థితిలోకి చేరుకోవడం జరిగింది. అంటే యూనివర్స్ మొత్తానికి కూడా మంచి యాంటీనాగా మారిపోద్ది అనమాట కుండలిని అనేది. అంటే ఆ ఆ యూనివర్స్ మొత్తాన్ని అన్ని యూనివర్సులకి ఈ యొక్క ఫిజికలే కాదు ఒక కనెక్టివిటీ ఏర్పడిపోద్ది అనమాట. అప్పుడు కంప్లీట్ సమాధి స్థితి అన్నట్లు. అంటే ఒకే రోజు సమాధి అనేది ఒకే రోజు జరిగేది కాదు. ఆజ్ఞా చక్రంలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా సమాధి స్థితిలో ఉన్నట్టే లెక్క. ఎంత ఉన్నారు అంటే వాళ్ళు ఎంత గత జన్మని సాధన చేస్తున్నారో అంత సమాధి దొరికింది. కొన్ని దొరుకుతాయి, ఇంకొన్ని రోజులు సంవత్సరాలు ఇంకొన్ని దొరుకుతాయి. కంప్లీట్ అనేది ఒక రోజు అయిపోతుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేసే ఒక్కళ్ళు కూడా సమాధిలో ఉన్నట్టే లెక్క. ఇంకా సమాధి రాలేదు రాలేదు అనాల్సిన అవసరం లేదు. సమాధిలో ఎంత ఉన్నారంటే వాళ్ళు సాధన బట్టి ఉన్నారు ఉన్నట్లు లెక్క. ఇంకా ఎంత ఉంది అని అనుకుంటే చేయటమే, అది కంప్లీట్ అయ్యే వరకు దాన్ని కంప్లీట్ చేసుకోవటమే, సాధన చేసుకుంటూ ఉంటే కంప్లీట్ సమాధిని పొందుతారనమాట. అప్పుడు మహాకారణ శరీరాన్ని అన్ని రీచ్ అవుతారు అన్నట్టు. మనకి ఏడు శరీరాలు చెప్పే దాంట్లో మహాకారణ శరీరము, సత్యలోకము ఆయనకి ఇక పూర్ణాత్మ అవటము జరుగుద్ది అనమాట. అంటే సమాధి స్థితిని పొందిన మరుక్షణం వాళ్ళు అయ్యేది ఏంటంటే ఇక పూర్ణాత్మగా మారిపోయి ఇంకేముంది ఇక్కడ, సత్యలోకము పూర్ణాత్మగా మారిపోవటం. అంటే పూర్ణ జ్ఞానం వచ్చింది కదా, పూర్ణ జ్ఞానం వచ్చిందా పూర్ణాత్మగా అవుతాడు. ఎక్కడ ఉంటాడంటే సత్యలోకానికి వెళ్తాడు, మహాకారణ శరీరం దాకా వెళ్ళగలిగాడు అన్నట్టు. ఇప్పుడు మనం అంత ఆ ధ్యానం చేస్తున్నామంటే తపోలోక శరీరం దాకా వెళ్ళగలిగాం అన్నట్టు, దాన్ని రీచ్ అయ్యాం అన్నట్లు. అట్లా అర్థం ఒకదానికి ఒకటి లింకులు ఉంటాయి అన్నట్లు. అందుకనే ఆజ్ఞా చక్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, నేను సమాధిలోనే ఉన్నాను అని. అది సమాధానాలు దొరికే స్థితి. అంతేగాని ఒక వంద సంవత్సరాలు సమాధిలోకి పోయిందంటే వంద సంవత్సరాలు కళ్ళు మూసుకొని అట్లే ఉంటాడు, తిరిగి రాడు మళ్ళా, అది కాదు అన్నట్లు. ఇది సమాధి స్థితి అని అంటే. Okay Tirupati.
Okay sir, thank you.